మన సౌత్ ఆంధ్రా టీవీకి స్వాగతం ఈరోజు వార్తల్లో రాష్ట్రంలో వ్యవసాయం తర్వాత ప్రజలకు ఉపాధి కల్పించే గార్మెంట్ పరిశ్రమను అన్ని విధాలుగా ఆదుకుంటామని రాష్ట్ర బీసీ వెల్ఫేర్ అండ్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్స్ శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు అనంతపురం జిల్లా రాయగుం మండలంలోని డెబ్బై నాలుగు ఉడేగోళం గ్రామంలోని టెక్స్టైల్ పార్క్ను స్థానిక శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులతో కలిసి ఆమె పరిశీలించారు ఈ సందర్భంగా రాయదురుగం గార్మెంట్స్ యజమానులు కార్మికులతో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో మంత్రి పాల్గొన్నారు అనంతపురం జిల్లాలోని రాయదురుగుం పామిడి పట్టణాల్లో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రెండు వేల రెండు రెండు వేల మూడు సంవత్సరాల్లో కోట్లాది రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులతో టెక్స్టైల్ పార్క్ను ఏర్పాటు చేశానన్నారు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వంద రోజుల్లో పలు సంక్షేమ పథకాలు అమలు చేశామన్నారు రాష్ట్రంలో హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ శాఖ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రి లోకేష్ ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లు మంత్రి వెల్లడించారు జిల్లాలోని గార్మెంట్స్ పరిశ్రమ టెక్స్టైల్స్ పార్క్ పరిస్థితిపై ముఖ్యమంత్రికి సమగ్ర నివేదిక తయారు చేసి సమర్పిస్తామన్నారు రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటుకు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి చర్యలు తీసుకుంటామన్నారు ಗೇಟ್ <laughs> ಕೂಡಲೇ రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్న టెక్స్టైల్స్ పార్క్కి విజిట్ చేశాము గతంలో ఏదైతే పెద్దలు కాళ శ్రీనివాసులు గారు ఎంపీగా ఉన్న సమయంలో సెంట్రల్ నుంచి జిల్లాకు ఉమ్మడి జిల్లాకు రెండు టెక్స్టైల్స్ పార్క్స్ తీసుకొచ్చారు ఆ టెక్స్టైల్స్ పార్క్స్లో ఒకటి రాయదుర్గము ఒకటి పామిడి మరి అప్పట్లోనే అన్ని పర్మిషన్స్ తీసుకొచ్చి ఆల్రెడీ ల్యాండ్ అలాట్ చేసేసి డెవలప్మెంట్ చేసి ప్లాట్లు కూడా కొంతమందికి అన్ని చేసేటప్పుడు కొన్ని ప్రభుత్వం మారడంతో యాభై ఐదు ప్లాట్లు ఇరవై ఒక్కొక్క ప్లాట్ వచ్చి ఇరవై సెంట్ల ప్రకారం ఇక్కడ ప్లాట్లు కూడా అలాట్ చేశారు దాంట్లో ఎనిమిది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అయ్యి వేలాది మందికి ఉపాధి కూడా చూపిస్తున్నాము మరి మిగతా ప్లాట్లు నిర్వీర్యం అవ్వటం అర్హులు కాని వాళ్లకు ప్లాట్లు ఇవ్వటం ఇవంతా జరిగింది ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతం ఎక్కువగా గార్నమెంట్స్ మీదే ఆధారపడిన ప్రాంతం ఇది వెనుకబడిన ప్రాంతం ఇక్కడ ఉపాధి అవసరం అని చెప్పడం తెలియడం కూడా తెలియజేసింది అదేవిధంగా విధంగా తెలియజేసేది ఒకటే రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గతంలో ఏమైతే హామీలు ఇచ్చామో అది మేము నెరవేరు నెరవేరుస్తున్నాం ఎక్కడ పరిశ్రమలు చూసినా చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన పరిశ్రమలు చంద్రబాబు నాయుడు గారు అజెండా ఒకటే ఇప్పుడు కూడా దగ్గరలో ఉన్న టెక్స్టైల్స్ పాలసీ కూడా మేము మంచి పాలసీ కూడా తేవబోతున్నాం ఒక పక్క గార్నమెంట్స్కి వలన వేలాది మందికి లక్షలాది మందికి ఉపాధి చూపించే గార్మెంట్స్ పరిశ్రమలు మరికొన్ని కూడా తీసుకొచ్చి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయాలనేదే దిశ దశా దిశ నిర్దేశించాం అదేవిధంగా ఇక్కడున్న రాయదుర్గంలో ఎక్కువగా ఉపాధి కల్పించేది గవర్నమెంట్స్ ఇక్కడ అదేవిధంగా కొంతమంది ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ కూడా గత ప్రభుత్వంలో ట్రైనింగ్ సెంటర్ కూడా తీసేశారు ఆ ట్రైనింగ్ సెంటర్ను కూడా మేము మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం అదేవిధంగా మార్కెటింగ్ కూడా సదుపాయం కావాలన్నారు దాన్ని కూడా పరిశీలిస్తాం మరి ఇక్కడున్న ఓపెన్ సైట్స్ ఇంకా ఉన్నాయి దాని అర్హులు ఎవరైతే అర్హులు దానికి ఎలిజిబిలిటీ ఉండి దానికి ట్రైనింగ్ ఉండి ఎవరైతే నడపగలరో వాళ్ళని మా అందరి జిల్లా కం జిల్లా అధికారులు మేము అన్నగారు అందరూ మాట్లాడి ఒక మంచి నిర్ణయం తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం మేడం ఆన్లైన్ బిజినెస్ వచ్చిన తర్వాత చాలా గడ్డు పరిస్థితి ఆన్లైన్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్ అయిపోయిందండి ఇప్పుడు మేము కూడా తెలియజేసేది ఒకటే వాళ్ళకు కూడా మేము శిక్షణ తరగతులు కూడా ఇవ్వబోతున్నాం ఏ విధంగా మార్కెటింగ్ చేయాలి ఏ విధంగా అయితే ఇప్పుడు ఏ ట్రెండ్ ఏముందో ఆ ట్రైనింగ్ మేము కూడా మా డిపార్ట్మెంట్ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే ఎక్కడ ఏం అవసరం ఉంది ట్రెండ్ ఎలా ఉంది అది ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి వాళ్ళకి ఏ విధంగా అయితే ఆన్లైన్లో ఏ విధంగా మనము మార్కెటింగ్ చేయగలము ఆ విషయాన్ని కూడా మేము కూడా తెలియజేస్తున్నాం అది చాలా అవసరమైన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం మేడం టెక్స్టైల్ పార్క్ కనీసం మౌలిక వసతులు కొద్ది యాక్చువల్ గా మెయిన్ అక్కడ గేట్ అంతా ఇది అయిపోతుంది ఇంకోటి ఇక్కడ రెగ్యులర్ ఎంప్లాయీస్ గారు ఒక ఆయన ఐదు సంవత్సరాలుగా చూశారు కదా సార్ రాష్ట్ర వ్యాప్తంగా ఏమైపోయిందో మీకు తెలుసు ఇప్పుడు అన్ని వంద రోజుల్లోనే మేము ఇక్కడికి వచ్చాం ఐదు రోజు ఐదేళ్ళుగా పరిపాలించిన రోజు ఏ రోజైనా ఇక్కడ ఒక టెక్స్టైల్ పార్క్ ఉంది ఇక్కడ అందరికీ ఎంప్లాయ్మెంట్ చూపించాలని ఎవరైనా ఆలోచించారా మరి కాలు శ్రీనివాసులు గారు స్థానిక ఎమ్మెల్యే పెద్దలు ఇక్కడికి మమ్మల్ని పిలవటం ఇక్కడ ఉంది ఇక్కడ ఉపాధి చూపించాలి ఇక్కడ అన్ని మౌత మౌలిక వస పాటు మిగతా అరేంజ్మెంట్స్ కూడా అన్నీ చేస్తాం పూర్వ ఏవైతే ఇక్కడ మీరు ఏదైతే టెక్స్టైల్స్ పార్క్ అని పెట్టామో ఆ పార్క్ నిరూపించి చూపిస్తామని కూడా తెలియజేస్తున్నాం